BODHI ప్రేక్షకులకు తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు. ఆగస్టు ఇరవై తొమ్మిది గిడుగు రామ్మూర్తి పంతులు గారి జయంతి. ఆయన తెలుగు భాషకు చేసిన సేవలకు గుర్తింపుగా తెలుగు భాషా దినోత్సవం ఈరోజు జరుపుకుంటాం. మాతృభాష ఏదైనా అది తల్లితో సమానం. మనం తల్లిని ఎంత గౌరవిస్తామో మన మాతృభాషను కూడా అంతే గౌరవించాలి. అది తెలుగు కావచ్చు, ఆంగ్లం కావచ్చు, హిందీ కావచ్చు. ఎవరి భాష వారికి గొప్పది. మనం తెలుగు భాష తక్కువ అని అనుకోకూడదు. తెలుగు భాషకి చాలా చరిత్ర ఉంది. తెలుగు భాష సంస్కృతం నుండి ఆవిర్భవించింది. అందులో ఎందరో కవులు, రచయితలు, గ్రంథకర్తలు చాలా చాలా రచనలు చేశారు. పరభాషలను గౌరవించడమే తెలుగు భాష, తెలుగువారి గొప్పతనం. ప్రపంచపు తెలుగు మహాసభలు అమెరికాలోను, పశ్చిమ ఆసియాలోను, ఆంధ్ర తెలంగాణలోనూ జరుగుతాయి. తెలుగువారి మంచి మనసు వేరే భాషల వారిని ఆదరించే గుణంలోనే తెలుస్తుంది. తెలుగు తీపి, తెలుగువారి గొప్పతనం, తెలుగు భాష గొప్పతనం తెలియాలంటే తెలుగులో సంభాషించాలి. గొప్పవాళ్ళు రాసిన రచనలు, పద్యాలు, గద్యాలు, గేయాలు, కథలు, కవితలు, పల్లె గీతాలు, కూని రాగాలు, ఇంకా హాస్య రచనలు, విప్లవ రచనలు, విప్లవ గీతాలు చదవాలి. అన్నిట్లోనూ వారు చేసే భావ ప్రకటన, కొత్త కొత్త పదాలు, ప్రాసలు, సంగీత అలంకారాలు, జ్ఞానం, చరిత్ర తెలుస్తాయి. మన పట్టణాలు, పల్లెలు, అక్కడ నుండే ప్రజలు, విహారయోగ్యమైన ప్రదేశాలు, యాత్రికుల అనుభవాలు, కట్టడాలు, సెలయేర్లు, అడవులు, వన్య ప్రదేశాలు, గుడులు, గోపురాలు, ఇంకా నదులు, పుణ్యక్షేత్రాలు, ఇంకా ఎన్నెన్నో ఉన్నాయి మన ప్రదేశాలలో. కానీ మనం అన్నీ చూడలేం. వాటిని గురించి మనం తెలుసుకుని ఇంకొకరికి ఆ విషయం చెప్పాలి. మన భాష గొప్పతనం ముందు మనం అర్థం చేసుకుని తర్వాత అది తెలియని వారికి చెప్పాలి. మన భాషలో ఎన్నో గొప్ప భక్తి గీతాలు, మహాభారతం, రామాయణం, భాగవతం ఇలా ఎన్నెన్నో ఉన్నాయి. మనం ఈ కాలంలో ఇవేమీ చదవకుండా పాశ్చాత్య సంస్కృతిపైనే ఎక్కువ మక్కువ చూపడం న్యాయం కాదు, పద్ధతి కాదు. అది మాతృద్రోహం చేయడమే. అన్య భాషలు నేర్చి ఆంధ్రంబు రాదనుచు సకిలించు ఆంధ్రుడా చావవెందుకురా అంటూ ప్రజాకవి కాళోజీ నారాయణరావు గారు ఆవేదన వ్యక్తం చేశాడు. దేశంలో ఎన్నో భాషలు ఉన్నాయి. ఎవరి భాష వారు నేర్చుకుని అందులో ఉన్న తీపిని ఆస్వాదించగలిగితే వారు తప్పకుండా మాతృభాషలకు అభిమానులు అవుతారు. ఈ కాలంలో పిల్లలు మాతృభాషను కించపరచరాదు. ఇంగ్లీష్, హిందీ మరియు ఇతర భాషలు నేర్చుకోవాలి, కానీ తెలుగు భాషను గౌరవించాలి. తెలుగు భాష దక్షిణ భారతదేశంలో, ఆంధ్రప్రదేశ్, తెలంగాణలోని ప్రజల లోకవాక్కు. ఇది చాలా తీయనిది. తెలుగును ఇటాలియన్ ఆఫ్ the east అని పాశ్చాత్యులు కొనియాడారు. తెలుగు వ్యాకరణం చాలా సులభం. సంస్కృతంలో ఉన్న వైభవం తెలుగులో కూడా ఉంది. తెలుగుని పన్నెండు కోట్ల తెలుగువాళ్ళు మరియు ప్రపంచంలో నలుమూలలా వ్యాపించి ఉన్న లక్షల మంది తెలుగువాళ్ళు మాట్లాడతారు. భారతదేశంలో ప్రాచీన హోదా పొందిన భాషల్లో తెలుగు ఒకటి. దేశ భాషలందు తెలుగు లెస్స అని అలనాటి చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయలు అన్నారు.
ఆయన కాలంలో తెలుగు బాగా అభివృద్ధి చెందింది. నన్నయ్య, తిక్కన, ఎర్రన, తెనాలి రామకృష్ణ కవి, ముక్కు నంది తిమ్మన్న, తిరుపతి వెంకట కవులు, వేమన, బమ్మెర పోతన లాంటి మహామహులు తెలుగులో రచనలు చేసి జాతి గౌరవాన్ని, భాషా స్థాయిని ఆకాశానికి ఎక్కించారు. త్యాగరాజ కృతులు, అన్నమయ్య కీర్తనలు కోట్లాది మంది నోళ్లలో ఎప్పుడూ నానుతూనే ఉంటాయి. క్రీస్తుపూర్వం మూడు వందల సంవత్సరంలోనే భట్టిప్రోలు కవి తన రచనలు చేశాడు. చాళుక్యుల కాలంలో, ఇక్ష్వాకుల కాలంలో తెలుగు ఎంతో అభివృద్ధి చెందింది. జక్కన, గౌన బుద్ధారెడ్డి గౌరవ కవులు భక్తి రచనలు చేశారు. శ్రీనాథుని కావ్యాలు సుందరమైనవి మరియు అత్యంత ఆహ్లాదమైనవి. చిన్నయసూరి తెలుగు వ్యాకరణాన్ని రాశాడు. ఆధునిక కవుల్లో, రచయితల్లో విశ్వనాథ సత్యనారాయణ, గురజాడ అప్పారావు, నండూరి సుబ్బారావు, దేవులపల్లి కృష్ణశాస్త్రి, మహాకవి శ్రీశ్రీ, దాశరథి, కృష్ణమాచార్య, సురవరం ప్రతాపరెడ్డి, సి నారాయణ రెడ్డి, వరవరరావు ఇంకా ఎంతోమంది గొప్పవాళ్ళు ఉన్నారు. సామాజిక సమస్యలపైన ప్రజలకు అవగాహన కల్పిస్తూ ఎన్నో కవితలు, వ్యాసాలు, గేయాలు రాశారు. ఇంత గొప్ప భాష అయిన తెలుగు భాషా దినోత్సవం ఆగస్టు ఇరవై తొమ్మిదిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జరుపుకుంటుంది. తెలంగాణ ప్రభుత్వం సెప్టెంబర్ పదిహేను తెలంగాణ భాషా దినోత్సవంగా జరుపుకుంటుంది. కాబట్టి తెలుగు భాషను మాట్లాడదాం, తెలుగు భాషలో మమతానురాగాలు పంచుకుందాం, అర్థం చేసుకుని అర్థవంతంగా అడుగులు వేద్దాం. పరభాషలు వద్దు అని అనద్దు. దానికోసమే అంటుంటారు మాతృభాష కళ్ళు లాంటివి, పరాయి భాష కళ్ళజోడు లాంటిది అని. కళ్ళజోడు కూడా కావాలి, కానీ కళ్ళు లేని వాడికి కళ్ళజోడు అవసరం ఉండదు. కాబట్టి ముందు మాతృభాషను నేర్చుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే మీ మిత్రులకు షేర్ చేయండి. అట్లాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ బటన్ నొక్కండి.